నర్సీపట్నం మండలంలోని చెట్టుపల్లిలో సర్పంచ్ సహా ముప్పై కుటుంబాలు మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
చెట్టిపల్లి గ్రామం మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఎనభై మూడు నుంచి, అంటే నలభై రెండు సంవత్సరాల క్రితం నేను పోటీ చేశాను ఫస్ట్ టైం. ఆ రోజు బ్రహ్మరథం పట్టారు. అసలు నన్ను తీసుకెళ్ళి ఆ ఊళ్ళో పెద్ద ఊరేగింపు చేసి చెట్టిపల్లిలో ఆ ఊపు చూసి మిగతా ఊర్లో ఆ ఊపు వచ్చింది. అది ఉదాహరణ. ఫస్ట్ మీటింగ్ అక్కడ జరిగింది. అప్పుడే తాతాజీ అంటే ఎవడో తెలిసింది అందరికీ. అప్పుడు తాతాజీ అంటే ఎవరో తెలియదు. ఇప్పుడంటే అయిన పోయిన మారింది. తాతాజీ తాతాజీ అంటే ఎవడో రా మొత్తం తెలిసిందంటే ఆ చెట్టిపల్లి గ్రామంలోనే. అలాగే మన మన కానీ వీళ్ళందరూ కూడా బాగా పని చేసుకుంటూ వచ్చారు. అలాగే మన సిప్పి గారు ఇప్పుడు జాయిన్ అయినటువంటి నాయకులందరూ కూడా పేరు చేశారు. ఇప్పుడే వాళ్ళందరూ కలిసి సూరిబాబు గారు అయితే నాకు మొదటి నుంచి పరిచయం ఉంది నాకు. అంటే పార్టీ రీత్యా, సిద్ధాంతాల రీత్యా మనసులో ఒకటైనా పార్టీలు సిద్ధాంతాలు ఏడిస్తే కదా మనకి, ఏడితే కదా తప్పదు. నాకు రాష్ట్రం మొత్తం మీద అన్ని పార్టీ వాళ్ళు నాకు సరదాగా ఉంటారు. సరే ఎలక్షన్ వచ్చేటప్పటికి కొట్టు మరి తప్పదు అవన్నీ. ఇది రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఆ అన్ని పార్టీ వాళ్ళు కలుస్తారు నన్ను. అది ఫ్రెండ్షిప్ వేరు. మళ్ళీ పార్టీలకు వచ్చేటప్పటికి సిద్ధాంతాలు ఎవరి సిద్ధాంతాలు వాళ్ళకి పెట్టి పోతూ ఉంటాం. అలాగే మరి మన మనోడు నేను కూడా మనసులు కలిసిన పార్టీ పరంగా సిద్ధాంత పరంగా విభేదిస్తూ ఉంటాం. ఒకసారి ఒకసారి తప్పదు. ఒకసారి ఒక ఒక విషయంలో చంద్రబాబు గారికి నాకు కూడా విభేదాలు వచ్చే పరిస్థితులు వచ్చాయి సిద్ధాంతాల మీద. అలాగా ఇవాళ చాలా సంతోషం. ఇవాళ రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, మీరు చూస్తున్నారు. ఎక్కడ చూసినా దోపిడీ. నేను ఇసుక దోపిడీ ఇసుక దోపిడీ అంటాను. జనం అనుకుంటారట ఇసుక దోపిడీ ఏంట్రా అని మాట్లాడతారు. ఆ ఇసుక దోపిడీ గురించి మేస్త్రీలు అడుగు చెప్తారు. ఎంత ఎన్ని రాష్ట్రం మొత్తం మీద బిల్ బిల్డింగ్స్ ఉంటాయి, ఇల్లు కట్టుకుంటారు కదా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటాం మనం మా భాషలో. ఆ కన్స్ట్రక్షన్ వల్ల రాష్ట్రం మొత్తం మీద కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. మేస్త్రీలు అవనివ్వండి, ఇసుక వ్యాపారస్తులు కానివ్వండి, ఇటుక వ్యాపారస్తులు కానివ్వండి, సిమెంట్ వ్యాపారస్తులు కానివ్వండి, మరి తర్వాత ఐరన్ ఐరన్ వ్యాపారస్తులు కానివ్వండి, కరెంటు లోపల కరెంట్ వేస్తారు కదా, కరెంటు వ్యాపారస్తులు కానివ్వండి, కిటికీలు తలుపులు వేసుకునే వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ లెక్కేస్తే రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల మంది ఉన్నారు. ఈడు ముఖ్యమంత్రి చేసిన దాంట్లో తప్పుడు పనుల వల్ల కన్స్ట్రక్షన్ తగ్గిపోయింది. తగ్గిపోవడం ఎలా తగ్గిపోతుంది అడగచ్చు మీరు. సంవత్సరానికి లక్ష ఇల్లు కట్టాలా, కానీ వీడు పెట్టినటువంటి ఇసుక రేటు పెరిగిపోవడం వల్ల, సిమెంట్ రేటు పెరిగిపోవడం వల్ల, ఐరన్ రేటు పెరిగిపోవడం వల్ల, దీనివల్ల లక్ష ఇల్లు కట్టవలసిన ఇల్లు పాతి పాతి వేలు పడిపోయాయి.
ఆ పాతిక వేలు పడడం వల్ల వీళ్ళందరికీ పని లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. ఐరన్ ఉంది, కరెంట్ రేట్లు పెంచాడు, ఐరన్ రేట్ పెరిగిపోయింది. కరెంట్ ఉంటే కదా ఐరన్ అవుతుంది బయటికి. ఇలా రకరకాలు సిమెంట్, భారతీయ సిమెంట్, ఆ భార్య ఫ్యాక్టరీ, ముఖ్యమంత్రి భార్యే భారతమ్మ, ఆవిడదే ఫ్యాక్టరీ. ఎవరు సిమెంట్ కొన్నా అక్కడే కొనాలి, అక్కడ బయట కొనడానికి వీల్లేదు. ఇలా అక్కడ రేట్ ఎక్కువ, ఇలా కూడా రకరకాల దీని మీద ట్రాన్స్పోర్టు ఇవన్నీ కుదేలైపోయాయి. అంచేత ఇటువంటి సంస్థలన్నీ పోయి రాష్ట్రం దివాలా తీసే పరిస్థితి వచ్చింది. ఈవేళ మీకు తెలీదు, సంవత్సరానికి వడ్డీ యాభై కోట్ల రూపాయలు, అంతేనా? యాభై వేల కోట్లు. భాస్కర్ ఉన్నారా? వెళ్ళిపోయారా? సంవత్సరానికి యాభై వేల కోట్లు వడ్డీ కడతాడండి. ఇటు చేసిన అప్పు యాభై వేలు, యాభై కాదు యాభై వేలు కోట్లు. ఎప్పుడు తీరుతుంది? ఎక్కడ తీరుతుంది? బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చాడు ఎవడన్నా? ఏ ముఖ్యమంత్రి రా బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చాడు. ఎన్ని సంవత్సరాలు తెలుసా? పాతిక సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలకు అప్పు తెచ్చాడు. ఇది మూడు నెలల్లో జైలుకి పోతాడు వీడు. అప్పు ఎవడు కడతాడండి? చంద్రబాబు కడతాడా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కడతారా? ఎవడన్నా బుద్ధి ఉన్నవాడు ఎవడన్నా అప్పు తెస్తాడండి బ్రాందీ షాపుల మీద? గెలిచిన వెంటనే బ్రాందీ షాపులు తీసేస్తాడని ఆడవాళ్ళందరికీ మాట ఇచ్చాడు. మాటిచ్చి అప్పు తెచ్చాడు. అది మగవాడు. ఇటువంటి పరిస్థితి.
త్రిమూర్తుల మీటింగ్ గలగల, అసురులు ఇంట్లో విలవిల. బీజేపీ, టీడీపీ, జనసేన సంయుక్తంగా నిర్వహించిన ప్రజాగళం భారీ బహిరంగ సభపై సాక్షి మీడియా చేస్తున్న దుష్ప్రచారం. తీరు మారని అధికారులపై సీఈసీ తీర్పు ఉంటుందా? ఎంపీ రఘురామకృష్ణంరాజు.
ఆ రోజుల్లో నాన్న ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రాజారెడ్డిగా అబ్బని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడే. మళ్ళా నాన్నగారు హెలికాప్టర్ క్రాష్ లో చనిపోయినప్పుడు అసెంబ్లీలో అన్న మాటలు చంద్రబాబు నాయుడు గారే. నా మీద దాడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ చిన్నాయన మీద దాడి జరిగింది, జరిగిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మళ్ళీ చంద్రబాబు నాయుడు.
అది చాలా స్పష్టంగా అంటే గ్లాన్స్ మనకి ఆ సినిమా ఎలా ఉండబోతుందో అర్థమైంది చాలా క్లియర్గా. మరి తెల్లవారుజామున అంటే ముందే చెప్పారు, సిబిఐ ఛార్జ్షీట్లో ఉన్న మ్యాటర్ ఆధారంగా తీసిన సినిమా ఇది, no other freedom is taken అని చెప్పి మాట్లాడారు చాలా స్పష్టంగా. మరి అందులో తెల్లవారుజామున కొందరు కొందరితో మాట్లాడినట్టుగా సిబిఐ ఛార్జ్షీట్లో ఉంది కాబట్టి దాని గురించి కూడా చాలా స్పష్టంగా ప్రస్తావించటం, అలాగే మరి ఆ కస కస దస్తగిరి కత్తి కోసం వెళ్ళాడు అన్నది, ఇవన్నీ సిబిఐ ఛార్జ్షీట్లో ఏదైతే ఉందో ఈ ప్రొమో చూస్తే ఆ ఛార్జ్షీట్ ప్రకారమే ఇదంతా ఈ చలనచిత్రం తీసినట్టుగా అది ఇరవై రెండవ తారీఖు యూట్యూబ్లో ఏదో పెట్టారు, అందులో ఆ యూట్యూబ్లో డౌన్లోడ్ చేసుకుని చూసే విధంగానో మరి ఏదో మరి ఆ సిస్టమ్ ఏంటో మరి నాకు తెలియదు. ఇరవై రెండవ తారీఖు అందరం ఆ సినిమా చూద్దాం. సిబిఐ ఛార్జ్షీట్ బేసిస్లోనే చేశారు కాబట్టి డెఫినెట్గా అది అందులో అబద్ధమేమి ఉండే అవకాశం పెద్దగా లేదు కాబట్టి ప్రజలందరికీ కూడా కొన్ని నమ్మలేని నిజాలు తెలుస్తాయి, సాక్షి రాతలు అబద్ధాలు కూడా తెలుస్తాయి. దాని మీద బహుశా చాలా డిబేట్ కూడా చాలా డిబేట్లు కూడా జరగవచ్చు. Let us wait for the release of.
మళ్లీ గెలిచేది వైసీపీ ప్రభుత్వమే. ప్రాణదాత సీఎం జగన్మోహన్ రెడ్డి పన్నెండు లక్షల సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ చేసిన ఎమ్మెల్యే వాసుపల్లి.
విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఎలక్షన్స్కి సన్నద్ధమవుతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది గెలుపు గెలిచిన నుండి కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు, అనేక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నవరత్నాల రూపంలోనేమో, ఇంకా నవరత్నాల్లో చెప్పినవి కాకుండా చెప్పలేనివి ప్రోగ్రామ్స్ని కూడా ప్రజలకి అందించడంలోనేమో the best governance చూపించింది జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే. భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా మనం నిల్చున్నాం. ఈరోజు ఎంత కొలీసు పాలిటిక్స్ చేసి ఎన్ని పార్టీలతోటి కుయుక్తి అయ్యి మా మీద పోటీ చేయడానికి వస్తామన్నారంటే అదే నిదర్శనం. సింగిల్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనలేము అని చెప్పేసి తెలిసిపోయింది అక్కడే.
అంటే అంత శక్తిగా ఎదిగారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో. నేను పేదల్ని ఆకట్టుకున్నారు, పేదలకు ఒక అండగా నిల్చున్నారు, ఒక బ్యాక్ బోన్గా ఉన్నారన్నమాట. ఈరోజు ఆయువు పోసిన దైవంతో పోలుస్తామన్నారన్నమాట. అనేక మందికి ప్రాణదాత అయ్యారు. యాభై సంవత్సరాల్లోనే యాక్సిడెంట్లతో పోతారు అని చెప్పి అనుకునే వాళ్ళని బతికించేస్తామన్నారు. లైఫ్ లాంగిటివిటీని పెంచారన్నమాట. అరవై సంవత్సరాలు వయసులోనే చనిపోతారని చెప్పేసి మన నొలక మంచం మీద వేసేస్తే వారిని కార్పొరేట్ హాస్పిటల్స్లోని ధీటుగా పాతిక లక్షలు సీఎం అది ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ రూపైనా సరే చూపించి వాళ్ళ లైఫ్నేమో ఒక ఎనభై సంవత్సరాలకి ఎదిగిస్తామన్నారన్నమాట. అంటే ఒక ఇంటికి ఒక వెలుగుని నింపుతామన్నారు. దీపం మారిపోతుంది, నా భర్త చనిపోతారు అనుకునే దశలోనేమో వారిని బతికిస్తే తెలుస్తా ఉంది. అందుకే దేవుడు రూపే దేవుడు మాదిరిగా కొలుస్తా ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో భాగంగానే ఈరోజు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో పద్నాలుగు చెక్కుల్ని తీసుకొని వచ్చాం. పన్నెండు లక్షల రూపాయలు. పాపం ఆరోగ్యశ్రీలో ఉండే కాంపోనెంట్స్కి అసలు యాక్చువల్లీ చెప్పాలంటే సీఎం రిలీఫ్ అందించలేము, ఎందుకంటే అది ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి. కానీ స్పెషల్గా సీఎం గారితో మాట్లాడడం జరిగింది. ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లోని లేని హాస్పిటల్లోనేమో భయం చెంది జాయిన్ అయ్యి డబ్బులు వెచ్చించుకున్నారు, అందుకోసం ఇవి ఇవ్వాలి అని చెప్పేసి చెప్పిన పిదప మాకేమో ఈ చెక్కులన్నీ కూడా అందించడం జరిగింది. మొన్న కూడా ఒక ఐదు లక్షల చెక్కులు తీసుకొని వచ్చాను. అందరూ అంటారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకనే చూసుకుంటా ఉంది ప్రభుత్వం అని చెప్పేసి. ఒక నిదర్శనం, కరడు కట్టిన తెలుగుదేశం నాయకుడు వాళ్ళ ఇంట్లో అల్లుడు చనిపోతే అతను సుమారు ముప్పై సంవత్సరాల నుండి తెలుగుదేశంలో ప్రెసిడెంట్గా చేస్తామన్నాడు ఒక వార్డుకి. అలాంటి కరడు కట్టిన తెలుగుదేశం నాయకుడు అల్లుడు చనిపోతే మేము ఆ ఇంటికి వెళ్ళి రెండు లక్షల అరవై వేలు చెక్ అందించాం. అతను ఆరు అతను వైద్య రీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు తీసుకుని వెళ్ళి ఆ రెండు లక్షల అరవై వేలు అందించాం అన్నమాట.
ముప్పై ఐదో వార్డు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మతం చూడడం, కులం చూడడం, పార్టీలు చూడడం, పేదరికాన్ని చూస్తాం, ఇంట్లో ఉండే కష్టాన్ని చూస్తాం. అలాంటి ప్రభుత్వం.
విశాఖలో మొత్తం పంతొమ్మిది వందల తొంభై ఒక్క పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు జిల్లా రిటర్నింగ్ అధికారి కలెక్టర్ మల్లికార్జున తెలిపారు.
National Highway sixteen is the returning officer. అలాగే విశాఖపట్నం వెస్ట్కి R D O Visakhapatnam is the returning officer. గాజువాకకి estate officer V M R D A is the returning officer. పెందుర్తికి special deputy collector K R R C is the returning officer. For Visakhapatnam parliament కాన్స్టిట్యున్సీకి collector and district election officer is the returning officer. So వీళ్ళు ఎక్కడ కూర్చుంటారు, ఏంటి అనేది కూడా టోటల్ డీటెయిల్స్ అని మీకు ఇంటిమేట్ జరు జరుగుతుంది. అలాగే నామినేషన్ తాలూకా పూర్తి డీటెయిల్స్ కూడా మీకు త్వరలో మీకు తెలియజేయడం జరుగుతుంది, ఆ టైమింగ్స్ అవన్నీ కూడా, ఎందుకంటే మనకి ఇంకా టైం ఉంది కాబట్టి. బట్ సో మీన్ వైల్ మనకి తెలుసుకోవాల్సిన కొన్ని పాయింట్లు ఏంటంటే, మనకి టోటల్గా nineteen point seventy one lakhs voters మనకు ఇక్కడ ఎన్రోల్ అయ్యారు విశాఖపట్నం జిల్లాలో. సో మనకి నోటిఫికేషన్ వచ్చిన, అంటే షెడ్యూల్ రిలీజ్ అయిన నాటికి, అంటే ఈ రోజు వరకు కూడా ఈ ఫామ్ సెవెన్ లేదా ఎయిట్ ఏదైతే అప్లికేషన్స్ ఈ రోజు వరకు వచ్చి ఉంటాయో ఇవన్నీ కూడా టోటల్గా మనము ప్రాసెస్ చేయడం జరుగుతుంది. వేరాజ్ అడిషన్స్ అంటే ఫామ్ సిక్స్ రూపంలో కొత్తగా ఓటు హక్కు కావాలి అని అప్లై చేసే అప్లికేషన్ మాత్రం మనకి లాస్ట్ డే ఆఫ్ విత్డ్రావల్కి పది రోజుల ముందు వరకు, సో పది రోజుల ముందు వరకు కూడా, అంటే మనకి ట్వంటీ నైన్ ఫోర్ అంటే ఆల్మోస్ట్ మనకి ట్వంటీ ఎయిత్ వరకు ఏవైతే మనకు అప్లికేషన్స్ వస్తాయో అవన్నీ కూడా మనకి పరిగణలోకి తీసుకొని వాటిని ఎంక్వైరీ చేసి వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది. Then మనకి నెంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ అంటే ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్తో కలిపి పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ మనకి జిల్లాలో ఉన్నాయి. Then model code of conduct అనేది మనకు వచ్చిన దరిమిల సో కొన్ని ఇంపార్టెంట్ సూచనలు మీ అందరికి కూడా తెలియాలి కాబట్టి ఇమీడియట్గా మనకి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అన్ని గవర్నమెంట్ ప్రాపర్టీల మీద ఉన్న వాల్ పేపర్స్ లేదంటే writings, posters, cutouts, hoardings, banners ఏమన్నా అన్నీ తొలగించడం జరుగుతుంది ట్వంటీ ఫోర్ అవర్స్లో. అలాగే అనాథరైజ్డ్ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్ అవి కూడా వాటిలో కూడా అంటే మనకి wall writings, posters, papers, cutouts, hoardings at public property కానీ public places like bus stand, railway station, railway bridges, roadways, అలాగే బస్సెస్, ఎలక్ట్రిక్ పోల్స్ కావచ్చు, అదర్ కార్పొరేషన్ స్పేసెస్లో కావచ్చు, అవన్నీ కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్లో రిమూవ్ చేయడం జరుగుతుంది. సో then ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ వచ్చే మీకు అంటే ఏమి అడ్వర్టైజ్మెంట్ ఉన్నా కానీ అవన్నీ కూడా మనకి అప్ టు నామినేషన్ స్టార్ట్ అయ్యేంత వరకు కూడా పార్టీ ఖాతాలోకి ఎక్స్పెండిచర్ రికార్డ్ చేయడం జరుగుతుంది. ఒకసారి క్యాండిడేట్ నామినేషన్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఆ వ్యక్తి తాలూకా ఏదైనా అడ్వర్టైజ్మెంట్ కానీ ఏదైనా ఆర్టికల్స్ కానీ వస్తే కూడా then ఆ ఖర్చు అంతా మనకు ఎక్స్పెండిచర్ కమిటీ ద్వారా ఆ ఆ పలానా వ్యక్తి మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. సో మీ అందరికీ తెలుసు, మనకి పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి తొంభై ఐదు లక్షలు లిమిట్ ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే అసెంబ్లీకి క్యాండిడేట్కి సంబంధించి నలభై లక్షలు లిమిట్ ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే మనకి వితిన్ సెవెంటీ టూ అవర్స్లో ఇంతవరకు ఏ వర్కులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, గ్రౌండ్ అయినాయి అనేది డేటా మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి త్రూ సీఈఓ గారికి పంపించడం జరుగుతుంది. అలాగే ఫ్రెష్ వర్క్స్ ఏవైతే ఇంకా గ్రౌండ్ కాలేదు, ఏదైతే స్టార్ట్ కాలేదో ఆ లిస్ట్ కూడా మేము సెవెంటీ టూ అవర్స్లో మనం సీఈఓ ఆఫీస్కి పంపించడానికి అన్ని ఏర్పాట్లు.
జగన్మోహన్ రెడ్డి దిగిపోయే ముందు ఎందుకు అన్ని వేల కోట్లు ఖర్చు చేస్తున్నావని, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని టీడీపీ నేత విజయ్ కుమార్ మీడియా ద్వారా సీఎం జగన్ ని విమర్శించారు.
ఐదు ఆరు ఐదు ఐదున్నర వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టేసింది గవర్నమెంట్. కానీ క్యాగ్కి ఇచ్చిన లెక్కలో మాత్రం పదివేల మూడు వందల కోట్లు రెవెన్యూ ఖర్చు అంటూ చిన్న పద్ధతిని చూపిస్తారు. క్యాగ్ కూడా అర్థం చేసుకోవాలి, ఎందుకంటే దాదాపు ఇంత ఖర్చుని ఒక చిన్న స్టేట్మెంట్ కింద రెవెన్యూ ఖర్చు అంటూ ఇచ్చేస్తే ఇంకా ప్రతి నెల ఈ ఏమంటారు గవర్నమెంట్ ఖర్చులు ఇచ్చేం లాభం? పదివేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాం రెవెన్యూ ఖర్చు కింద అంటే ఆ పదివేల మూడు వందల కోట్లు బ్రేకప్ ఇవ్వకపోతే ఏం లాభం? క్యాగ్ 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 యొక్క పారదర్శకత ఇక్కడ ఎక్కడొస్తుంది? సరే, ఇప్పుడు ఇంత ఖర్చు ఒక నెలలోనే ఎక్స్ట్రా పెట్టినప్పుడు అందరూ ఏమంటామంటే అబ్బా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పెద్ద ప్రాజెక్ట్ పెట్టారు, లేకపోతే ఒక పెద్ద స్కీమ్ ఇచ్చారు, సంతోషం లేక కనీసం ఖర్చు పెట్టారు అనుకుందాం. కానీ ఏ స్కీములు లేవు, కొత్తగా ఏ స్కీములు లేవు. మాసానికి ఐదు వేల కోట్లు ఉండే ఖర్చు ఒక్కసారిగా పదివేల మూడు వందల కోట్లకు వెళ్ళిపోయింది. ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టారు. మిగతా ఖర్చులు అంటే వడ్డీలు కట్టడం, సబ్సిడీలు, సిబ్బంది జీతాలు, పెన్షన్లు ఇవేవీ మారలేదు, ఇవన్నీ అట్లే ఉన్నాయి. కానీ ఖర్చు మాత్రం ఒక్కసారిగా పదివేల మూడు వందల కోట్లకు వెళ్ళిపోయింది. ఏ అస్మదీయులకి పేమెంట్లు ఇచ్చారు, ఏ కాంట్రాక్టర్లకి పేమెంట్లు ఇచ్చారు? ఎన్నికలు వచ్చేసాయి, కోడ్ వచ్చేస్తుంది అంటూ జనవరి నెలలోనే మీ పందారానికి తెరలేపేశారా? ఎక్కడి నుంచి పెట్టారు ఈ ఖర్చు? కనీసం ప్రజలకి మీరు జీవోలు ఇవ్వరు, అన్ని కాన్ఫిడెన్షియల్ సెక్షన్లో పెట్టేస్తారు. అంటే ప్రజలకు ఏమాత్రం తెలియకుండా, ఏమాత్రం పారదర్శకత అనేది లేకుండా, ట్రాన్స్పరెన్సీ అనేది సున్నా. మీరు ఖర్చు మాత్రం బ్రహ్మాండంగా పెట్టేస్తారు. ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి?
ఈ రెవెన్యూ ఖర్చు అని పెట్టిన దీంట్లో అసలు ఏం ఖర్చు పెట్టారు, ఏ కాంట్రాక్టర్ల కోసం, ఇందాక నేను చెప్పినట్టు ఏ అస్మదీయుల కోసం ఈ ఈ ఖర్చు అయింది. అసలు రెవెన్యూ ఖర్చు ఏంటి అంటే మామూలు సామాన్యులకి డౌట్ రావచ్చు, ఏంది రెవెన్యూ ఖర్చు అంటే కాఫీలు, టీలు, డీజిల్లు, పెట్రోలు, కాంట్రాక్టర్ల పేమెంట్లు ఏదైనా సరే రోజువారీ పేమెంట్లు రెవెన్యూ ఖర్చు అంటారు. స్పెసిఫిక్గా ఒక్కొక్క స్కీమ్ ఇచ్చినప్పుడు నాన్ ప్లాన్ ఎక్స్పెండిచర్ అంటారు, ప్లాన్ ఎక్స్పెండిచర్. ఇప్పుడు ఆ యొక్క రెండు పదాలు లేవు, కేవలం రెవెన్యూ ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెండే ఉన్నాయి. ఏదన్నా అదనంగా స్పెసిఫిక్ స్కీములు పెడితే ఆ స్కీములు పేర్లు ఇస్తారు. సో మొత్తానికి క్యాగ్కి ఇచ్చిన రిపోర్ట్లో సింపుల్గా రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే రెండు లక్షల తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఖర్చు పెడితే ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు రెవెన్యూ ఎక్స్పెండిచర్. మరి ఈ లెక్కలు ఎప్పుడు వస్తారా బాబు అంటే సంవత్సరం సంవత్సరం తర్వాత వస్తాయన్నమాట. నెక్స్ట్ బడ్జెట్ ఇస్తారే అప్పుడెప్పుడో అప్రోప్రియేషన్ ఆఫ్ అకౌంట్స్ అని చెప్పి ఒక్కొక్క పద్దులో ఏం ఖర్చు పెట్టారు అంటూ వస్తుంది. అది మనకి అట్టా అర్థం కాదు, మన దాకా రాదు, అప్పటికి పుణ్యకాలం పూర్తి అయిపోయి ఉంటుంది. సో ఎలక్షన్ ముందర ఈ ఖర్చు ఎందుకు పెడుతున్నారు? కాగ్ లెక్కల ప్రకారం జనవరి మాసంలో జనరల్గా ప్రతి మాసం నాలుగున్నర నుంచి ఐదున్నర వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే ఎక్కువ ఉంటున్నావు. ఈ సంవత్సరంలో జనవరి మాసం దాకా దాదాపు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ప్రతి నెల ఐదారు ఐదారు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసే జగన్మోహన్ రెడ్డి గారు జనవరి నెలలో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అప్పు చేశారు. Eight thousand four eighty four crores. Revenue ఖర్చు ఏమో పదివేల మూడు వందల అరవై ఎనిమిది కోట్లు. ఒక రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా, రెండు రెండున్నర వేల కోట్ల రూపాయలు అదనంగా అప్పు చేశారు ఈసారి. అసలు ఈ అప్పు ఎక్కడి నుంచి వచ్చింది అంటూ ఆర్బీఐ సైట్ పోయి చూసాం మేము. ఆర్బీఐ ఆర్బీఐలో కరెక్ట్గా ప్రతి వారం ఎంతెంత అప్పు తీసుకుంటుందో నికరంగా ఇస్తారు. Not only Andhra Pradesh, ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ఎంతెంత ఆర్బీఐ ద్వారా అప్పు తీసుకుంటుంది. ఆర్బీఐ దీంట్లో చాలా నిశితంగా పరిశీలిస్తే జనవరి మాసంలో ఆరు వేల ఐదు వందల యాభై కోట్లు మాత్రమే అప్పు తీసుకోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. Six thousand five hundred fifty crores R B I ద్వారా. మరి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అని చెప్తున్న క్యాగ్ తప్ప లేకపోతే ఆర్బీఐ తప్ప లేదు, ఇద్దరూ కరెక్టే. క్యాగ్ లెక్క ప్రకారం ఎనిమిది వేల నాలుగు వందలు తీసుకుంది, నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు, eight thousand four eighty four crores. R B I ద్వారా six thousand five fifty crores. ఈ మధ్యలో రెండు వేల నూరు కోట్లు ఉంది, ఏదో కార్పొరేషన్ నుంచి దొంగ లెక్కల ద్వారా తీసేసుకున్నారు. ఏపీఎండిసిలో తీసు.
మేం అధికారంలోకి వస్తే సింగపూర్ తరహాలో మంగళగిరిని అభివృద్ధి చేస్తానని లోకేష్ అన్నారు.
I T cannot grow in isolation. Hyderabad success is the entire ecosystem. బాబు గారు అందుకే ఆనాడు చాలా స్పష్టంగా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చారు. ఒక ఉదాహరణ, అనంతపూర్కి ఆటోమోటివ్ ట్రస్ట్. సో కియా వల్ల మొత్తం ఎకో సిస్టమ్ వచ్చింది. ఈ ప్రభుత్వం కానీ కొంచెం ఆ పాలసీస్ కొనసాగించుంటే ఇంకో మూడు నాలుగు కంపెనీలు.